మే ఏడున భారత సైన్యం పాకిస్తాన్ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై దాడులు చేసింది. దీని కారణంగా పాకిస్తాన్లో నివసిస్తున్న వంద మందికి పైగా ఉగ్రవాదులను భారత సైన్యం హతమార్చింది. ఆపరేషన్ సిందూర్ పేరుతో ఈ దాడులు చేసింది. ఈ ఆపరేషన్ తర్వాత రెండు దేశాల మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇప్పుడు ఈ ఆపరేషన్ ప్రభావం Pakistan Super League అంటే PSL పై కూడా పడింది. ఈ ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో Pakistan Super League cricket series నుంచి ఇద్దరు ఇంగ్లీష్ ఆటగాళ్లు వైదొలగాలని నిర్ణయించుకున్నారు. ఈ విషయంలో వారు జట్టు మేనేజ్మెంట్ను సంప్రదించారు. వారితో పాటు మరో ఐదుగురు ఇంగ్లాండ్ ఆటగాళ్లు తమ స్వదేశానికి తిరిగి వెళ్లాలని ఆలోచిస్తున్నట్లుగా సమాచారం. పాకిస్తాన్ సూపర్ లీగ్లో మొత్తం ఏడు మంది ఇంగ్లీష్ ఆటగాళ్లు పాల్గొన్నారు. కానీ ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో PSL జట్టు ముల్తాన్ సుల్తాన్స్లో భాగమైన ఇంగ్లాండ్ ఆటగాళ్లు David Willey, Chris Jordan భద్రతా కారణాలు, కొనసాగుతున్న యుద్ధ ఉద్రిక్తతల కారణంగా తమ దేశానికి తిరిగి వెళ్లాలనే కోరికను వ్యక్తం చేశారు. అయితే ఆపరేషన్ సింధూర్ కారణంగా మొదటి రెండు రోజులు పాకిస్తాన్లో విమాన సర్వీసులు నిలిపివేయబడ్డాయి. ఈ నేపథ్యంలోనే ఇంగ్లీష్ ఆటగాళ్లు భయాందోళనకి గురయ్యారు. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మరో దాడి జరిగితే ఇంగ్లీష్ ఆటగాళ్లు మాత్రమే కాకుండా పాకిస్తాన్ సూపర్ లీగ్లో పాల్గొన్న ఇతర విదేశీ ఆటగాళ్లు కూడా వదిలి వెళ్లే అవకాశం ఉంది.